హాయ్ ఫ్రెండ్, నమస్తే. పెద్ది సినిమా నుంచి జగపతి బాబు గారి లుక్ అయితే ఒకటి విడుదలైంది. ఆ లుక్ చూసిన తర్వాత ఈ సినిమా యొక్క స్టోరీ అయితే నాకు అర్థమైంది. ఆ స్టోరీలోకి వెళ్ళే ముందు జగపతి బాబు గారు లుక్ విడుదల చేసిన తర్వాత అసలు ఇది జగపతి బాబు గారా లేకపోతే వేరే వారు ఎవరైనా కన్ఫ్యూజన్లో అయితే ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఏఐతో చేశారా లేకపోతే గ్రాఫిక్స్ వాడారా, బుచ్చిబాబు ఏం చేశాడు అనేది మాత్రం అర్థం కావడం లేదు. చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్టున్నాడు బుచ్చిబాబు. బుచ్చిబాబు గురువు సుకుమారు. సుకుమారు గారు రంగస్థలం సినిమాలో జగపతి బాబు క్యారెక్టర్ ప్రెసిడెంట్ గారు. ప్రెసిడెంట్ క్యారెక్టర్ ఎలా నటింపు చేశాడో దానికి మించి అయితే ఈ సినిమాలో ఉండబోతుంది. ఈ సినిమాలో అప్పల సూరిగా నటించబోతున్నాడు జగపతి బాబు. ఇది ఒక గ్రామీణ వాతావరణంలో సాగే కథని మనకు ముందుగానే బుచ్చిబాబు చెప్పాడు. నా లెక్కల ప్రకారము ఈ సినిమా యొక్క స్టోరీ 3 పాయింట్గా నేను చెప్పబోతున్నాను. నెంబర్ 1, పచ్చటి పొలాలు, ప్రకృతి, పైరు గాలి మధ్య సాగుతున్న ఒక పల్లెటూరులోకి కొన్ని రౌడీ శక్తులు అయితే చొరబడతాయి. వారి దగ్గర పంట పొలాలు తీసుకొని ఆ పంట పొలాల్ని వేరే వేరే బిజినెస్కి అయితే వాడుకోవాలని చూస్తారు. అది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే ఆ చుట్టుపక్క పంట పొలాల పక్కన పెద్ద మైనింగ్ కుంభకోణం జరుగుతుంది. ఆ కుంభకోణం గురించి ఈ పంట పొలాల్ని తీసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ ఇది అయితే అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి రామ్ చరణ్ గారి గత movie Game Changer movie same ఇదే జరిగింది కాబట్టి ఈ పాయింట్ ఉండదు. ఇక పాయింట్ 3 ఏంటంటే ఆ పచ్చటి పొలాలు, ఆ ప్రకృతి, ఆ పైరుగాలుల చుట్టూ ఆ పక్కన ఒక పెద్ద ఫార్మా ఇండస్ట్రీస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ ఫార్మా ఇండస్ట్రీస్ వల్ల ఇటు నీరు, గాలి అంతా కలుషితమయ్యి అనేకమైన సమస్యలు అయితే వస్తాయి. వీటి గురించి అయితే రామ్ చరణ్ ఆ ఊరు అందరూ పోరాటాలు చేస్తారు. ఎన్ని పోరాటాలు చేసినా ఆ బిజినెస్ మ్యాన్ అయితే లొంగడు. లాస్ట్కి కొన్ని ఒత్తిళ్ల వల్ల ఆ బిజినెస్ మ్యాన్ వీళ్ళకి ఒక టాస్క్ పెడతారు. మీరు ఈ అంటే ఇప్పుడు మనకి చిగిరి చిగిరి సాంగ్ కానీ ట్రైలర్ కానీ చూసాం రామ్ చరణ్ క్రికెట్ ఆడడం. ఈ క్రికెట్లో అనేది మీరు గెలిస్తే ఈ ఊరు నుంచి మేము వదిలి వెళ్ళిపోతాం, లేకపోతే మీరు వెళ్ళిపోవాలని ఒక టాస్క్ అయితే పెడతారనిపిస్తుంది. మనకి ట్రైలర్లో చూసుకుంటే రామ్ చరణ్ అన్న ఫ్రంట్ ఫుట్కి వెళ్ళి ఒక షాట్ కొడతాడు. ఆ షాటే విన్నింగ్ షాట్ అనిపిస్తుంది. అయితే గెలిచిన తర్వాత కూడా ఈ బిజినెస్ మ్యాన్ మోసం చేస్తాడు. మోసం చేస్తే ఆల్రెడీ మొన్న ఒక లుక్ అయింది. ఢిల్లీలోట ఒక బ్యాగ్ పెట్టుకుని రామ్ చరణ్ అన్న వెళ్తాడు రాష్ట్రపతి భవన్ దగ్గరికి, ఇలా మోసం చేశారంటే అనుకుని చెప్పడానికి. అక్కడ కూడా ఎంత తిరిగినా సరే రామ్ చరణ్కి పని అవ్వదు. చాలా పోరాటాలు చేస్తాడు, ఎన్నో ఉద్యమాలు చేస్తాడు. ఇవన్నీ చేసి అవ్వక తాను ఒక నిర్ణయం తీసుకుంటాడు. వీళ్ళందరినీ ఎలా అయినా చంపేయాలని వీళ్ళని మొత్తం చంపేస్తాడు. అక్కడికైతే ఈ స్టోరీ అయితే అయిపోతుంది అనిపిస్తుంది. అయితే మీ అందరికీ ఒక సందేహం కలగవచ్చు, ఈ సినిమా యొక్క టైటిల్ పెద్ది, పెద్ది టైటిల్ ఈ సినిమాకి ఎలా వచ్చిందని. ఊరు కోసం మంచి కోసం ఎంత సాహసం చేసి అందరినీ చంపుతాడు, ప్రజల దృష్టిలో ఒక పెద్ద మనిషిలా కనిపిస్తాడు, ఒక పెద్దిలా జైలుకి వెళ్తాడు. ఈ స్టోరీ పాయింట్ నాకు అనిపించింది చెప్పాను, ఇదే అవుతుందని తెలియదు. ఎందుకంటే మన అప్పల సూర్యులకు అంతకుముందు రామ్ చరణ్ రాష్ట్రపతి భవన్ చుట్టూ ఒక బ్యాగ్ పెట్టి పోరాటాలు ఇవన్నీ చూసి నేను ఇమాజినేషన్ చేసుకున్న స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.